పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. యాభై ఒకటో కీర్తన. పాప క్షమాపణకై ప్రార్థన. ప్రభు, నీవు కరుణగలవాడవు కనుక నన్ను అనుగ్రహింపుము. మిక్కిలి నెనరుగలవాడవు కనుక నా పాపములను తుడిచివేయుము. నా దోషముల నుండి నన్ను పూర్తిగా కడిగివేయుము. నా తప్పిదముల నుండి నన్ను శుద్ధి చేయుము. నా అపరాధములు నాకు తెలియను. నేను ఎల్లప్పుడూ నా తప్పులను జ్ఞప్తికి తెచ్చుకొను జ్ఞప్తికి తెచ్చుకొనుచూనే ఉందును. నీకే నీకే ద్రోహముగా నేను పాపం చేసి తిని, నీవు దుష్కార్యములుగా గణించు పనులను చేసి తిని. నీవు నాకు తీర్పు చెప్పుట న్యాయమే, నన్ను దోషిగా నిర్ణయించుట సబబే. నేను పుట్టినప్పటి నుండి పాపాత్ముడనే, మా అమ్మ కడుపున పడినప్పటి నుండి హంతకుడినే. నీవు చిత్తశుద్ధిని కోరువాడవు, నా మనసును నీ జ్ఞానంతో నింపుము. ఇసోపు కొమ్మతో నన్ను ప్రక్షాళింపుము, నా దురితములను తొలగింపుము. నేను శుద్ధుడనగుదును, నన్ను కడుగుము. నేను మంచు కంటే తెల్లనగుదును, నన్ను నీ సంతోష ఉల్లాసములతో నింపుము. అప్పుడు నీ శిక్ష వలన నలిగిపోయిన నేను మరలా హర్షింతును. నా దోషముల నుండి నీ మొహమును ప్రక్కకు త్రిప్పుకొనుము, నా పాతకములనెల్లా తుడిచివేయుము. దేవా, నాలో నిర్మల హృదయమును సృజింపుము, నూతనమును స్థిరమైనను మనసును నాలో నెలకొల్పుము. నన్ను నీ సన్నిధి నుండి గెట్టివేయకము, నీ పరిశుద్ధాత్మను నాలో నుండి తీసివేయకము. నీ రక్షణ ఆనందమును నాకు మరలా దయచేయుము. విధేయతాత్మకమైన హృదయమును నాకు ప్రసాదింపుము. నేను పాపములకు నేను పాపల పాపములకు నేను పాపులకు నీ మార్గమును తెలియజేయుదును, వారు నీ యొద్దకు తిరిగి వత్తురు.
నా రక్షకుడు అయిన దేవా, నన్ను రక్త అపరాధము నుండి కాపాడుము. అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును. ప్రభు, నీవు నా పెదములను విప్పుము, నేను నీ స్తుతులను ఒగ్గడించెదను. నీవు బలుల వలన సంతృప్తి చెందవు, నేను దహన బలి నర్పించినచో నీవు ప్రీతి చెందవు. దేవా, నేను అర్పించు బలి పశ్చాత్తాపపూరితమైన హృదయమే. పగిలి నలిగినదట్టియు వినయాత్మైన హృదయమును నీవు ఆనదరము చేయవు. నీవు నెనరుతో సీయోనును ఆదుకొనుము, జెరూసలేము గోడలను పునర్నిర్మింపుము. అప్పుడు నీవు దహన బలులు, సంపూర్ణ హోమములు మొదలగు ఉచితములైన బలుల వలన సంతృప్తి చెందవు. అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడెలను అర్పింతురు. యాభై రెండవ కీర్తన. దుష్టునికి పట్టు దుర్గతి. వీరుడా, నీవు నీ చెడ్డ పనులను గూర్చి విర్రవీగనేలా? ప్రభువు నిత్యము కృపచూపును. నీవు ఇతరులను నాశనం చేయుటకు పన్నాగములను పన్నుచున్నావు. నీ నాలుక మంగళకత్తి వలె పదునైనది. నీవు ఇతరులకు ద్రోహము తలపెట్టితివి. నీవు మంచి కంటే చెడును ఎక్కువగా అభిలషించితివి. సత్యము కంటే అసత్యమును ఎక్కువగా ఆదరించితివి. మోసపు నాలుక గలవాడా, నీవు నీ పలుకులతో ఇతరులను నాశనం చేయుచున్నావు. కనుక ప్రభువు నిన్ను నిత్యము నాశనమునకు గురి చేయును. అతడు నీ ఇంటి నుండి నిన్ను మెడపెట్టి గెట్టివేయును. జీవవంతుల లోకము నుండి నిన్ను పెరికివేయును. ఈ ఉదాంతమును చూచి న్యాయవంతులు భయభ్రాంతులగుదురు. వారు నిన్ను పర్యాచకము చేయుచు ఇట్లందురు, ఇదిగో దేవుని ఆశ్రయింపని నరుడు. ఇతడు తన బహుళ సంపదలను నమ్ముకొనెను, తన దుష్కార్యములనే తనకు బలమోసుగునని ఎంచెను. నా మటుకు నేను దేవుని మందిరమున ఎదుగు ఒలీవ చెట్టు వలె ఉన్నాను. నేను ప్రభు కృపను సదా నమ్మెదను. దేవా, నీవు నాకు చేసిన మేలులకు గాను నేను నీకు నిత్యము వందనములు అర్పింతును. మంచితనము గల నీ నామమున భక్త సమాజమున ప్రకటింతును.
యాభై మూడవ కీర్తన. దేవుణ్ణి నమ్మని వారు. మూర్ఖులు దేవుడు లేడని ఎంతురు. వారెల్లరను దుష్టులై ఘోర కార్యములను చేసిరి. మంచిని చేయువాడు ఒక్కడనూ లేడాయెను. జ్ఞానం కలిగి తన్ను పూజించువారు ఎవరైనా ఉన్నారేమో చూద్దామని దేవుడు ఆకాశము నుండి నరుల వైపు పారజూచును. కానీ జనులెల్లరూను తప్పుత్రోవ పట్టిరి, ఎల్లరూను దుష్టులాయిరి. మంచిని చేయువాడు ఒక్కడా ఒక్కడనూ లేడాయెను. నా ప్రజలను భోజనమును వలె మృంగివేయుచు దేవునికి ప్రార్థనలు ఏమాత్రము చెయ్యని దుష్టులకు జ్ఞానము ఇసుమంతయు లేదా? దేవుడు ఈ భక్తిహీనుల ఎముకలను చిందరవందర చేయును. కనుక ఆ దుష్టులు ఘోరమైన భయము వాత పడుదురు. దేవుడు వారిని నిరాకరింపగా వారు అవమానమునకు మూనుకుందురు. సీయోను నుండి ఇజ్రాయేలును రక్షించు నాథుడెవడు? ప్రభు తన ప్రజలకు అభ్యుదయము దయచేసినప్పుడు యాకోబు సంతతి ఎల్లా సంతసించును, ఇజ్రాయేల్ ఎల్లరూ ప్రమోదము చెందుదురు. యాభై నాలుగవ కీర్తన. న్యాయవంతుడైన దేవునికి విన్నపం. దేవా, నీ శక్తితో నన్ను రక్షింపుము, నీ బలముతో నాకు న్యాయము జరిగింపుము. దేవా, నా మొర వినుము, నా పలుకులు ఆలింపుము. గర్వితులు నా మీదికి వచ్చుచున్నారు, క్రూరులు నా ప్రాణములు తీయగోరుచున్నారు. వారు దేవుణ్ణి లక్ష్యం చేయుటలేదు, కానీ దేవుడు నాకు సహాయం చేయును. ప్రభువు నన్ను ఆదుకొనును. దేవుడు నా శత్రువుల దుష్టత్వమును వారి మీదికే త్రిప్పికొట్టునుగాక. అతడు నమ్మదగిన వాడు గనుక నా విరోధులను నాశనం చేయునుగాక. ప్రభు, నేను సంతసముతో నీకు బలులర్పింతును, నీ మంచితనమునకు గాను నీకు వందనములు అర్పింతును. సకల ఆపదల నుండి నీవు నన్ను కాపాడితివి, నేను నా శత్రువుల ఓటమిని గాంచితిని. యాభై ఐదవ కీర్తన. హింసలలో ప్రార్థన.
దేవా, నా మొర వినుము, నా విన్నపమును పెడచెవున పెట్టకము. నా వేడుకోలును ఆలించి నాకు ప్రత్యుత్తరమిమ్ము. నేను చింతల వలన మిక్కిలి అలసిపోతిని. శత్రువుల బెదిరింపులు కేకలను దుష్టుల పీడనమునకు నేను జంకెదను. వారు నన్ను బాధపెట్టుచున్నారు, నా మీద ఆగ్రహము చెందుచున్నారు. నా హృదయములో లోపలనే వేదన నొందుచున్నది. మృత్యు భయము నన్ను ఆవరించినది. నేను భీతితో కంపించుచున్నాను. వెరుపు నన్ను చుట్టుముట్టినది. పావురమునకు వలె నాకు రెక్కలుండిన ఎంత బాగుండెడిది. నేనెగిరిపోయి విశ్రాంతి నొందెడి వాడును కాదు విశ్రాంతి నొందెడి వాడును గదా. దూరముగా ఎగసిపోయి ఎడారిలో వసించు వాడును గదా. వడివడిగా పరిగెత్తుకొని పోయి పెనుగాలి నుండి తుపాను నుండి తప్పించుకొనిడి వాడును గదా అని నేను తలంచితిని. ప్రభు, నీవు శత్రువులను నాశనం చేసి వారి భాషను తారుమారు చేయుము. పట్టణమున హింసయు కొట్లాటలను కనిపించుచున్నవి. విరోధులు దిహరాత్రములు ప్రాకారముల మీద నడుచుచు నగరమును చుట్టూన తిరుగాడుచున్నారు. పట్టణము నేరములతోనూ దుష్కార్యములతో నిండి ఉన్నది. పూర్వము వినాశనమునకు నిలయమైనది. సంత వీధులు పీడనమునకును వంచనమునకు ఆటుపాటు ఆటుపో ఆటుపట్టులైనవి. విరోధి ఎవడను ఎవడైనా నన్ను అవమానించినచో నేను సహించి ఉండేవాడను. ప్రత్య ప్రత్యర్థి ఎవడైనను నన్ను కించపరిచినచో నేను అతని కంటపడకుండా దాక్కొని ఉండేవాడను. కానీ నాకు సరిసమానుడు, సహచరుడు, చెలికావడునైనా నీవే ఇట్లు చేసితివి. నీవును నేనును ఆప్యాయంగా సుద్దులు చెప్పుకొనడి వారము. భక్త సమూహముతో కూడి దేవాలయమునకు వెళ్ళెడి వారము. మృత్యువు నా శత్రువుల పైకి హఠాత్తుగా దిగివచ్చునుగాక. వారు సజీవులుగానే పాతాళమునకు పోవుదురుగాక. నా మటుకు నేను దేవునికి మొరపెట్టెదను, అతడు నన్ను కాపాడును. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము నేను అతనికి ఫిర్యాదు చేయుచు అంగలార్చెదను. అతడు నా వేడుకోలు ఆలించును. బహుశత్రువర్గములు నాతో స్వల్ప పోరాటమున అతడు నా ప్రాణములను సురక్షితముగా కాచి కాపాడును. అనాది కాలము నుండి పరిపాలనను చేయుచున్న దేవుడు నా మొర ఆలించి వారిని ఓడించును. నా విరోధులు దేవునికి భయపడరు, పరివర్తనమును చెందరు.
నా తోటివాడు తన మిత్రుల మీదికి దాడి చేసెను. అతడు తన ఒప్పందాన్ని నిలబెట్టుకొనడాయెను. అతని పలుకులు వెన్నెకంటే మెత్తగా నుండును, కానీ అతని ఎదలో ద్వేషమున్నది. అతని మాటలు తైలం పూసినట్లుగా మృదువుగా ఉండును, కానీ అవి వర నుండి వెలికి తీసిన కత్తులు వంటివి. నీ భారమును ప్రభు మీద మోపుడు, అతడు నిన్ను భరించును. అతడు సజ్జన్ను ఎన్నడూను కలత చెందనీయడు. దేవా, నీవు ఆ నరహంతుల నరహంతులను, ఆ వంచకులను, వారి ఆయుష్కాలమును ఇంకను సగమైనను ముగియక మునుపే లోతైన గోతిలో పడద్రోయుము. నేను మాత్రము నిన్నే నమ్మెదను. ఈ రోజుతో యాభై ఐదో కీర్తన పూర్తవుతుంది.